Prajaa T V Telugu news.
గయాయామయుతం భుక్తం ప్రయాగే లక్షభోజనం కాశ్యాం చైవ ద్విరక్షంతు గ్రాసమేక మహోబలే. శ్రీమద్ ఆదివన్ షడగోపేంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథేంద్ర మహాదేశికాయ నమః. అద్భుతమైన క్షేత్రం నవనారసింహ క్షేత్రం అహోబిల క్షేత్రంలో నవాన్నిక వార్షిక ఫాల్గుణ బ్రహ్మోత్సవ కార్యక్రమం రెండో రోజు పొద్దున విశేషమైన చతుస్థానార్చనం, హోమం, తదనంతరం విశేషమైన అలంకారంలో స్వాములవారు హంసవాహనంలో ఈరోజు విశేషమైన అలంకారంలో ఊరేగింపు వచ్చినాడు. ఈ హంసం అంటే పరమహంసుడు అంటారు, హంసం అంటారు, అన్న పక్షి అంటారు. హంస పక్షికి ఏం ఇది విశేషం అంటే నీళ్ళు పాలు రెండు కలిపి పెడితే దాంట్లో ఉంటే పాలు మాత్రం పరిగి నీళ్ళు అట్నే పెడుతుంది అంటారు. అదే మాదిరిగా పరమహంసుడు అంటారు మన ఆచార్యుడు. ఆచార్య స్వామి మనం పోయి నమస్కారం చేస్తే మన దగ్గర ఉంటే మంచిది మాత్రం తీసుకొని మీది అన్ని వదిలిపెడతారు అని పరమహంసుడు అంటారు. అటువంటి అటువంటి పరమ పవిత్రమైన అహోబిల క్షేత్రంలో ప్రధానమైన మూర్తి జ్వాలా నరసింహస్వామి విశేషమైన హంసవాహనంలో వివిధ ఊరేగింపు వచ్చి భక్తులందరికీ అనుగ్రహం చేస్తున్నారు. హంసముద్ర అని మన అహోబిల మఠ పీఠాధిపతికి ప్రధానమది. మన ఆదివన్ షడగోప స్వామి ఆల్వార్ తిరునగరి అనే తిరునెల్వేలి డిస్టిక్లో, తమిళనాడులో తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి డిస్టిక్లో మన ఆల్వార్ తిరునగరి అని పెద్ద క్షేత్రం ఉంటుంది. అక్కడ ఆల్వార్ ప్రధానమైన ఆల్వార్ మన అహోబిల మఠానికి షటగోప మఠం అని పేరు. ఈ షటగోపం అంటే అక్కడ ఆదివన్ షడగోప స్వామి మన ఇక్కడ ఆస్థానం తీసుకొని అక్కడ మంగళాశాసనం చేసేటప్పుడు అక్కడ పోయి ఆ గుడిలో ఆల్వార్ లేదు, లేదంటే మనం ఎక్కడ ఉన్నారని అందరి దగ్గర అడిగితే ఫస్ట్ ఆది ఫస్ట్ ఉండేటప్పుడు మధురకవి ఆల్వార్ అక్కడ ప్రతిష్టాపన చేసిన మూర్తి అది. అక్కడ ఉంటే స్వామి ఆల్వార్ మళ్ళా ఆల్వార్దం కృపయాన హంసముద్రై వాഴിయే అని మన ఆదివన్ షడగోప స్వామి వాడి తిరునామం అంటారు ఆయన పద్యం. దాంట్లో మన పునఃప్రతిష్ఠ చేసి అక్కడ గుడిలో ఏమేం చేయాలా అని అన్ని ఏర్పాటన్ని చేసి పరంపర ధర్మకర్తగా ఒక రోజులో ఉన్నారని మన వంశపారంపర్యంగా చెప్పేది ఒక కథ ఉంటుంది. అటువంటి హంసముద్ర ఇప్పుడు కూడా మన అహోబిల మన పీఠాధిపతి ఎవరు ప్రస్తుతం ఉంటే నలభై ఆరు పీఠాధిపతి కూడా ఎవరు రాజ్యంలో వచ్చేటప్పుడు ఆ రోజు ఆ హంసముద్ర చేతిలో పెట్టుకుంటారని ఒక ఒక వైశేష్యం. అటువంటి హంసముద్ర హంసవాహనంలో మన జ్వాలా నరసింహస్వామి రెండో రోజు విశేషమై ఊరేగింపు చూసినాడు. మళ్ళీ తదనంతరం అభిషేకం ఉంటుంది, సాయంత్రం వివిధ ఉత్సవం ఉంటుంది. స్వాముల వారు వచ్చి ఎవరు మన దర్శనం చేస్తే ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయం అని నరకేసరి స్వామివారు ఎవరు చ- దర్శనం చేస్తారో లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం, మన ఆచార్య వారి స్వామి అనుగ్రహం అందరికీ ల- లభించాలని శరణారవిందంలో ప్రార్థిస్తున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు.
జై నరసింహ.
జై.
గోవిందా.